ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Tularashi జాతకులకు మరికొద్ది రోజుల్లో శనిదేవుని యొక్క అనుగ్రహంతో ఈ రాశి జాతకుల జీవితంలో ఎంతో అద్భుతం జరగబోతుంది. కొన్ని మార్పులైతే చోటు చేసుకోబోతున్నాయి. ఇక ఒక స్త్రీ కారణంగా ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. అయితే అసలు ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతుంది అని ఎటువంటి విషయాలు, ఎటువంటి జాగ్రత్తలు ఏ సమయంలో తీసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే గనక ఒక లైక్ చేయండి.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక సమస్యలతో బాధపడుతున్నారా? అయితే సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, వ్యాపారంలో నష్టం రావడం, డబ్బు సమస్యలు, మనమంటే గిట్టని వారు మనపైన చెడు చేయడం, మనశ్శాంతి లేకపోవడం, వ్యవసాయంలో నష్టం రావడం, ఆరోగ్యాలు బాగోలేకపోవడం, ప్రేమ సమస్యలు, తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేసి యంత్రాలు, తాయెత్తులు ఇవ్వబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. Tularashi ద్వాదశ రాశులలో ఈ రాశి ఏడవ రాశి. చిత్తా 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక Tularashi వారి గురించి చూసినట్లయితే గనక ఈ రాశి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ఇతరుల కుయుక్తులకు లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో ఈ రాశివారు నేర్పును కలిగి ఉంటారు. మేధావులుగా వీరు గుర్తింపు కలిగి ఉంటారు. ఈ రాశివారు అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. వీరికి ప్రజాకర్షణ కూడా అధికంగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో వీరు రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణను కలిగి ఉంటారు. ఇక స్థిరాస్తులను అభివృద్ధి చేసుకుంటారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాలను మార్పు చేసి వీరికి నచ్చినట్లుగా పనిచేసి గొప్పగా అభివృద్ధిని చేస్తారు. ఈ రాశివారు అలంకార ప్రియులు. ఇతరుల అభిరుచులను కూడా త్వరగా తెలుసుకుంటారు. ఇక ఈ Tularashi వారి గురించి చూసినట్లయితే ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ మరికొన్ని రోజుల్లో ఈ రాశి వారికి వీరి జీవితంలో ఎన్నో అద్భుతమైన మార్పులు అనేటటువంటివి చోటు చేసుకోబోతున్నాయి. ఇక Tularashi జాతకులకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఎన్నో ఏళ్ల నుంచి ఈ రాశివారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నుంచి, అన్ని కష్టాల నుంచి కూడా వీరు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి.
మీకు ఎలాంటి ఇబ్బందులు, సమస్యలు కానీ కనిపించడం లేదు. గ్రహాలలో జరుగుతున్న ఎన్నో శుభయోగాల కారణంగా వీరి జీవితంలో పెను మార్పులైతే కనిపిస్తున్నాయి. ఆ శనిదేవుని యొక్క అనుగ్రహంతో ఈ సమయంలో మీకు ఎక్కడా కూడా ఎలాంటి పరీక్షలు కూడా పెట్టడం లేదు. శనిదేవుడు మీకు అంత మంచిని ప్రసాదించబోతున్నాడు. కెరియర్ పరంగా ఈ రాశి వారికి శనిదేవుని అనుగ్రహంతో కలిసి రాబోతుంది. మీ కెరియర్ పరంగా ఎటువంటి మార్పులు కలగాలి అని మీరు ఎన్ని రోజులు ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి మార్పులనైతే మీరు ఈ సమయంలో చూడగలుగుతారు. ఇక మీ తోటి ఉద్యోగులతో మీకు అనుకోకుండా చిన్న చిన్న తగాదాలు రావచ్చు. దాన్ని మీరు ఓర్పుతో, సహనంతో ఎదుర్కోవాల్సి వస్తుంది. దీనివల్ల మీకు అంతా మంచిగా జరుగుతుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారంలో మీరు కోరుకున్న విధంగానే ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకండి. ఇక రోజువారీ దైనందిన జీవితంలో మన పనివారిగా మనం వెళ్తూ ఉంటాం. అక్కడ మనకు చాలామంది పరిచయం అవుతూ ఉంటారు. ఆ పరిచయాలు ఒక్కోసారి ప్రేమగా కూడా మారవచ్చు, ఒక్కోసారి స్నేహంగానూ మారవచ్చు, ఒక్కొక్కసారి మనకు శత్రువులుగా కూడా మారవచ్చు, మధ్యలో నుంచి మన జీవితంలో నుంచి వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా మన జీవితంలో చాలా వరకు జరుగుతుంటాయి. కొంతమంది మనకి శత్రువులుగా మారి వెళ్ళిపోతుంటే ఇంకొంతమంది మనకి జీవితాంతం తోడుగా ఉంటారు. అలా ఈ సమయంలో మీకు ఒక స్త్రీ అయితే పరిచయం కాబోతుంది. ఆ పరిచయం అయిన స్త్రీ కారణంగా మీ జీవితం మారబోతుంది. అది మగవారికైనా ఆడవారికైనా ఒక స్త్రీ అయితే ఈ సమయంలో మీకు తప్పకుండా పరిచయం అవుతారు. మీకు మంచి స్నేహితురాలుగా మారుతారు. తమ పరిచయం కారణంగా మీ యొక్క జీవితం చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని వారు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దీని కారణంగా ఆ స్త్రీ మీకు ప్రతి విషయంలో కూడా తోడుగా ఉంటారు. మీకు సపోర్ట్గా ఉంటూ మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇక దీని కారణంగా మీరు ఎంతో కాలం నుంచి మీరు కోరుకున్న స్థాయి నుంచి ఎంతో ఎత్తుకు మీరు ఎదుగుతారు. మీరు కోరుకున్న విధంగానే మీ జీవితాన్ని మార్చుకోవడానికి ఇది ఎంతో శుభప్రదమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా మీరు వ్యాపారపరంగా ఏదైనా కొత్తగా బిజినెస్ని మొదలుపెట్టాలని ఆలోచన చేస్తే గనక, మీలో ఏదైనా కొత్త ఐడియా ఉంటే గనక అది ఈ సమయంలో నెరవేరబోతుంది. ఈ కాలం మీకు శుభప్రదంగా చెప్పవచ్చు. మీరు ఏ కొత్త పని చేయాలనుకున్నా కానీ, ఏది స్టార్ట్ చేయాలనుకున్నా కానీ ఇది మీకు మంచి సమయంగా చెప్పవచ్చు. కాబట్టి వచ్చేటటువంటి ఈ అదృష్ట సమయాన్ని మాత్రం మీరు అస్సలు కూడా విడిచిపెట్టకుండా పూర్తిగా వినియోగించుకోండి. పరిచయమైన ఒక స్త్రీ కారణంగా మీ యొక్క జీవితం మాత్రమే మారదు, మీ జీవిత భాగస్వామి వల్ల కూడా మారవచ్చు, లేదా మీ తల్లి గారి వల్ల అయినా కూడా మారవచ్చు, లేదా మీ అక్క కానీ చెల్లి కానీ వారి వల్ల కూడా మీ జీవితం మారవచ్చు. ఇక ఎవరైతే గతంలో మిమ్మల్ని కాదని ఎవరైతే వెళ్ళిపోయి ఉన్నారో అలాంటి ప్రతి ఒక్కరు కూడా ఈ సమయంలో మీ దగ్గరికి వస్తారు. అలాగే మీకు క్షమాపణలు కూడా చెప్తారు. మీతో కలిసి ఉండడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదేవిధంగా అన్ని విషయాల్లో మీకు సపోర్ట్ను ఇస్తూ ఉంటారు.
అలా గతంలో మీకు ఎవరైనా శత్రువులు ఉంటే వారు కూడా మీకు ఈ సమయంలో మిత్రులుగా మారతారు. అయితే ఈ రాశి వారికి ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం కారణంగా ఈ రాశి వారికి విద్యా జీవితంలో విద్యార్థులకు అన్ని శుభ ఫలితాలే కనిపిస్తున్నాయి. ఈ రాశి విద్యార్థులకు ఎప్పుడు కూడా చదువుపై శ్రద్ధను చూపిస్తూ ఉంటాడు. పుస్తకంలో ఉన్నదే కాకుండా బయటి ప్రపంచం ఎలా ఉంటుంది, బయట ఏం జరుగుతుంది, అసలు పుస్తకంలో ఉన్నదే కాకుండా ప్రపంచాన్నే పూర్తిగా చదవాలి అని నమ్ముతూ ఉంటారు. ఇలాంటి మైండ్ సెట్ ఉన్న విద్యార్థులకు ఇది మంచి సమయం అని చెప్పవచ్చు. అలాగే ఎన్నో కొత్త కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఇది ఎంతో మంచి సమయంగా చెప్పవచ్చు. ఇక Tularashi వారికి ఆరోగ్యపరంగా చూసినట్లయితే కనుక వీరికి ఎటువంటి అనారోగ్య సమస్యలు అయితే కనిపించడం లేదు. ఈ సమయంలో ఆరోగ్యం అయితే చాలా బాగుంటుంది. అలాగే ఎంతో కాలంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు పూర్తిగా బయటపడతారు. ఇక ఈ Tularashi జాతకులకు ఇప్పటి వరకు సమాజంలో ఏదైతే పేరు మర్యాదలు కోల్పోయామో అని బాధపడుతూ ఉన్నారో ఆ పేరు గౌరవ మర్యాదలు ఈ సమయంలో తిరిగి సంపాదించుకుంటారు. అదేవిధంగా మీ కుటుంబ పరంగా కూడా మీ రిలేషన్షిప్స్ కూడా చాలా బాగుంటాయి. మీ వాళ్ళు అనుకునే వారితో మీరు ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు, సంతోషంగా ఉంటారు.